అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ బాగా డెవలప్ అవుతుంది, రియల్ ఎస్టేట్ దందా బాగా నడుస్తుంది. ఎవరైనా భూములు కొనాలనుకున్నా కూడా చాలామంది వచ్చి కొంటారు, కొంత భూముల ధరలు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ వచ్చిన తర్వాత రీజనల్ రింగ్ రోడ్లు అని చెప్పి, ఓఆర్ఆర్ రింగ్ రోడ్లు అని చెప్పి, RRR ring రోడ్లు అని చెప్పి కొన్ని కొత్తగా తీసుకొస్తా ఉన్నారు. ఆ రింగ్ రోడ్ పక్కన ఉన్నటువంటి భూములు రేట్లు పెరుగుతాయి, పిరమైపోతాయి. అక్కడ మనం వెంచర్లు వేసుకోవచ్చు, పెద్ద పెద్ద ఫ్లాట్లు వేసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత భూముల ధరలు కూడా పెరుగుతాయి. సో కొంత రియల్ ఎస్టేట్ పెద్ద ఎత్తున హైప్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత వీళ్ళు అనుకున్నటువంటి ఊహలన్నీ కూడా పటాపంచలు అయిపోయినాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులు అనుకున్నటువంటి ఊహలన్నీ కూడా ఖతమైపోయినాయి. అసలు రియల్ ఎస్టేట్ ఈ తెలంగాణలో ఉందా లేదా అనేటటువంటి ఒక ఆలోచనలోకి వచ్చినారు. చాలామంది రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యాపారులు వాళ్ళ ఆఫీస్లో దోమలు కొట్టుకుంటారు, ఉత్తగానే కూర్చుంటారు, ఉత్తగా ఎవరు కొననీకి కూడా సిద్ధమైతలేరు. ఒకానొక టైంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అడపాదడపా రియల్ ఎస్టేట్ నడిచింది. అంటే ఒక 40% నెగిటివిటీ ఉన్నా కూడా ఒక 60% నడిచింది. కానీ ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 20% మాత్రమే, దాదాపు 80% రియల్ ఎస్టేట్ మొత్తం కూడా పడిపోయింది. రియల్ ఎస్టేట్ పడిపోవడానికి బలమైనటువంటి కారణం ఏంటి అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన. ఆ ఆలోచన ఒకటి రియల్ ఎస్టేట్ని పెద్ద ఎత్తున దెబ్బతీసింది. ఆ ఆలోచన ఏంటి అంటే హైడ్రా. హైడ్రా తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి. ఈ హైడ్రా దెబ్బకు రియల్ ఎస్టేట్ డమాలైపోయింది. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎవరైనా ఒక ఇల్లు తీసుకోవాలనుకున్నాడు అనుకో, ఇండిపెండెంట్ ఇల్లు తీసుకోవాలి ఎక్కడైనా అనుకున్నాడు అనుకో, ఆ ఇండిపెండెంట్ ఇల్లు తీసుకుంటే ఫస్ట్ నాలాంటి వాడు ఆలోచించేది ఏం తెలుసా? హైడ్రా. ఇది FTLలో ఉందా, ఇది బఫర్ జోన్లో ఉందా, దీని వెనకాల ఏమైనా నాలా ఉందా, లేకపోతే ఇది ఏమైనా ప్రభుత్వ భూమా, అసలు ఏంది అనేది ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే చాలా చాలా ఇల్లులు గతంలో ఏది వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కట్టినటువంటి ఇల్లులు, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కట్టినటువంటి ఇల్లులు కొంతమంది తెలిసో తెలియకనో నాలాల దగ్గర, తెలుసో తెలియకనో చెరువు శిఖం దగ్గర, తెలుసో తెలియకనో FTLలో బఫర్ జోన్లో కొంతమంది కట్టుకున్నారు ఇల్లులు. ఆ కట్టుకున్నటువంటి ఇల్లులు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం డిమాలియేషన్ చేసి పడేసినారు, మొత్తం కూల్చేసి పడేసినారు. ఏది 20 సంవత్సరాలు 30 సంవత్సరాలకెళ్ళి ఉంటున్నటువంటి ఇల్లులు కూడా కూల్చేసినారు. ఎందుకు కూల్చేసిరు అని చెప్పి క్వశ్చన్ చేస్తే మీకు తెలియదా, FTLలో కట్టొద్దని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే చెరువుకు సంబంధించినటువంటి భూమిలో కట్టిరని, బఫర్ జోన్లో చెరువుకు 100 మీటర్ల దూరంలో కట్టాల్సింది 100 మీటర్ల లోపల కట్టిరని వాళ్ళకు నోటీసులు ఇచ్చి కొంతమందికి నోటీసులు ఇయ్యక ఇల్లులు మొత్తం కూడా కూల్చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. తర్వాత ఇప్పుడు ఎవరైనా నాలాంటి వాళ్ళు ఫ్లాట్లు కొనాలన్నా కూడా ఎక్కడికైనా పోయి ఒక ఫ్లాట్ కొందాం, లేదు ఒక 500 గజాలో 1000 గజాలో ఒక ఎకరమో 20 గుంటలో పోయి ఒక ఫ్లాట్ తీసుకుందామంటే కూడా భయపడేటటువంటి పరిస్థితి. ఎందుకు భయపడుతున్నారు అంటే ఇది ప్రభుత్వ భూమేమో, లేకపోతే ఇది మున్సిపల్ శాఖకి సంబంధించిన భూమేమో, ఇది HMDAకి సంబంధించినటువంటి లేఅవుట్ కాదేమో, ఇది లీగల్ ఉందో ఇల్లీగల్ ఉందో, ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి ఈ మధ్యవర్తి కొంతమంది బ్రోకర్లు ఉంటారు కదా, వాళ్ళు నన్ను మోసం చేస్తారేమో, నా దగ్గర డబ్బులు తీసుకుంటారేమో, డబ్బులు తీసుకొని నన్ను మోసం చేసి ఎటన్నా వెళ్ళిపోతారేమో, నేను మోసపోతానేమో అనేటటువంటి ఆలోచనతోటి చాలామంది వెనకడుగు వేస్తున్నారు. ఒకనొక టైంలో రియల్ ఎస్టేట్ ఎట్ట నడిచింది, ఇప్పుడు రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంది? ఎవరైనా పట్టించుకునే పరిస్థితి ఉందా? ఎవరైనా ఏదైనా కొనాలంటే కూడా ఒకటికి 50 సార్లు ఆలోచిస్తారు. ఒకనొక టైంలో ఒకటికి 10 సార్లు ఆలోచించారు, ఇప్పుడు 50 సార్లు ఆలోచిస్తారు. అది ఎఫ్టీఎల్లో బఫర్ జోనో, అది ప్రభుత్వ భూమి ఏమో, లేకపోతే ఏమైనా కబ్జా పెట్టినటువంటి భూమి ఏమో, రేపటి రోజున నాకు అమ్మిన తర్వాత ఆయన చేతులు దులుపుకుంటాడేమో రియల్ ఎస్టేట్ వ్యాపారి అనేటటువంటి ఒక ఆలోచనలోకి వచ్చినారు. ఈ ఆలోచన ఎట్లా వచ్చింది? రేవంత్ రెడ్డి విధానాల వల్ల, రేవంత్ రెడ్డి వ్యవహారం వల్ల. అసలు తెలంగాణలో రియల్ ఎస్టేట్ దందా ఎక్కువ నడవాలి, ఎక్కువ రియల్ ఎస్టేట్ నడుస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారియే కదా, రియల్ ఎస్టేట్ చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పింది. రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ములు కూడా మొత్తం రియల్ ఎస్టేట్ దందా, వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్ నుండి పైకి వచ్చినటువంటి వ్యక్తులు. ఆ రియల్ ఎస్టేట్ వీళ్ళు ఎందుకు దెబ్బతీసింది అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది, చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. చాలా మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆందోళనలో ఉన్నారు. అరే ఒకనొక టైంలో నడిచినటువంటి రియల్ ఎస్టేట్ ఇప్పుడు లేదు, మొత్తం కుప్పకూలిపోయింది, డమాలైపోయింది. అరే మనలాంటి వాళ్ళు ఏదైనా కొందామంటే ఆలోచిస్తారు. నేను మొన్న ఇది చెంగిచెర్ల సైడ్ పోయినా, మా కుటుంబ సభ్యులకు ఒకళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఏదో కావాలి ఇండిపెండెంట్ హౌస్ అంటే చెంగిచెర్ల అటు సైడ్ ఈసీఎల్ సైడ్ పోయినా, ఆ దాని వెనకాల ఆ ఇల్లు వెనకాల పెద్ద నాలా ఉంది, సాబ్ సీదా నాలా పోతున్నది. దాదాపు ఆ నాలా ఒక 150 మీటర్ల దూరంలో ఉంటుంది ఆ నాలా వెనకాల. అంటే ఈ ఇల్లు మీద నిలబడి చూస్తే ఆ నాలా కనబడుతుంది. మా వాళ్ళు అన్నారు నాతోటి వీడియో కాల్ చేయి ఒకసారి అంటే వీడియో కాల్ చేసిన, ఇల్లు ఒక దగ్గర ఉన్నది, 150 మీటర్ల దూరంలో నాలా ఉంది. అది చాలా పెద్ద నాలా ఏం కాదు, నాకు తెలిసి ఆ నాలా ఇట్లా ఈ ఈ సైజులో ఒక 50 మీటర్లో ఒక నాకు తెలిసి ఈ సైజులో ఒక 30 మీటర్లు 20 మీటర్లో సంథింగ్ ఉంటుంది నాకు తెలిసి అయితే ఆ నాలా. దానికి బఫర్ జోన్ అంత పెద్దగా రాదు, బఫర్ జోన్ అంటే 50 మీటర్లు 30 మీటర్లు వస్తుంది అంతే, 150 మీటర్లు రాదు కదా. 150 మీటర్ల దూరం ఉన్నటువంటి ఇల్లు కూడా మా వాళ్ళు అంటారు వద్దొద్దు ఆ నాలా ఉన్నది, రేపటి రోజు వచ్చి ఏ ఈ నాలా ఇంత కాదు ఇంత అని చెప్పి కూడా ఉన్నిల్లు కూల్చేయవచ్చు, ఈ హైడ్రా కథ అట్లున్నది, మనకు అసలు నాలా ఉన్న దగ్గర ఇల్లే వద్దు అని చెప్పి చాలా మంది అసలు ఇల్లే వద్దని అనుకుంటున్నారు. మరి ఆ రియల్ ఎస్టేట్ వాడు ఎప్పుడో కట్టినటువంటి ఇల్లులు కూడా ఇప్పటిదాకా పోలే. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు చాలా మంది తెలుసో తెలియకనో నాలా ఒక దగ్గర ఉంటే నాలా 150 మీటర్ల దూరంలో 200 మీటర్ల దూరంలోనే కట్టినారు కొంతమంది. కట్టుంచినటువంటి ఇల్లులు ఉంటాయి కదా, రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలా మంది ఇల్లులు కట్టి అమ్ముతారు. మరి కట్టి అమ్మేటటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు కొంతమంది తెలిసిన వాళ్ళు కొంటారు, 150 మీటర్లు అంటే చాలా దూరం ఉంది ఏం కాదు అని చెప్పి కొంటారు. కొంతమంది తెలియనటువంటి మాలాంటి వాళ్ళు ఏ అక్కడ నాలా ఉంది 150 మీటర్లు ఉన్న మనకు వద్దు, ఆ నాలా ఉన్న కాడ వద్దు మనకు, అదేంది కాలువ ఉన్న కాడ మనకు వద్దు, అసలు దాని జోలికే మనం పోవద్దు అనుకునే వాళ్ళ పరిస్థితి ఏంది? మరి ఇల్లు కట్టి అమ్మేటటువంటి వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారుల పరిస్థితి ఏంది? వాళ్ళు మోసపోయినట్టే కదా. ఒక్కొక్క ఇల్లుకు ఆ భూమికి ఇల్లుకు రెండు కలిపి 50 లక్షల రూపాయలు ఉంటుంది. అంటే ఒక్కొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారి 50 లక్షలు 50 లక్షలు ఒక 10 ఇల్లులు ఉంటే 50 50 అంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు లాస్ కదా, కొన్ని కోట్ల రూపాయలు లాస్ కదా, 5 కోట్ల రూపాయల లాస్ కదా. మరి ఎవరు ఇస్తారు? మరి ఏడికెళ్ళి తెస్తారు?
ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి తెలుసా? చాలా మంది ఇట్టే భయపడుతున్నారు. హైడ్రా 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 దెబ్బకి మొత్తం రియల్ ఎస్టేట్ డమాలైపోయింది. ఎవరైనా కొందమన్నా కూడా భయపడేటటువంటి పరిస్థితి హైడ్రా చేయబట్టి. ఇప్పుడు not only Hyderabad, హైదరాబాద్లోనే కాదు, ఖమ్మంలో, వరంగల్లో ఎక్కడైనా కూడా ఎవరైనా ఒక ఇండిపెండెంట్ హౌస్ తీసుకుందామన్నా, ఏదైనా అపార్ట్మెంట్లో ఉందామన్నా కూడా, అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ తీసుకుందామన్నా కూడా, ఈ అపార్ట్మెంటు ఇది హైడ్రా, ఇది ఏమన్నా బఫర్ జోన్లో ఉందా, FTLలో ఉందా, ఈ పరిస్థితి ఏందని చెప్పి ఒకటికి పదిసార్లు ఆలోచించే పరిస్థితి. అంటే ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేసిండు కాంగ్రెస్ వాళ్ళే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రియేట్ చేసిండు. కాబట్టి రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది. రియల్ ఎస్టేట్ ఈ తెలంగాణ రాష్ట్రంలో అడపాదడపా 20% మాత్రమే నడుస్తున్నది. చాలా మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు మొత్తం కూడా ఇట్లా దోమలు కొట్టుకుంటూ కూర్చుంటున్నారు అంతే, వేరే ఆప్షనే కనబడతలేదు. మా సర్కిల్లోనే మాకు తెలిసినటువంటి వాళ్ళే చాలా మంది ఉంటారు. నాకు కొంతమంది టచ్లో ఉన్నటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉంటారు. నేనే రీసెంట్గా ఫోన్ చేశాను, రియల్ ఎస్టేట్ ఎట్లుందన్న పరిస్థితి, మార్కెట్ ఎట్లుందన్న, డల్ ఉందా, మార్కెట్ అడపాదడపా నడుస్తుంది ఎట్లా అంటే, దోమలు కొట్టుకుంటున్నాం, ఎవ్వరు వస్తలేరు, ఎవ్వరు మమ్మల్ని అడిగే పరిస్థితి కూడా లేదు. ఇంకోటి ఏం చెప్పనా, ధరలు తగ్గిపోయినాయి, మొత్తం ధరలు తగ్గిపోయినాయి. ధరలు పెరగాలి, వాస్తవానికి ప్రభుత్వాలు మారినప్పుడు ధరలు పెరగాలి, కానీ తగ్గినాయి. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు కట్టి ఉంచినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అది ఏడున్నా కూడా మినిమం 50 లక్షల పైన ఉంటుండే, 50 లక్షలు ప్లస్. కానీ ఇప్పుడు 50 లక్షలు ఉండాల్సినటువంటి భూమి అంటే ఇల్లు ఇప్పుడు ఎంత ఉంది తెలుసా? 45 లక్షలు, లేకపోతే 46 లక్షలు. నాకు తెలిసి 50 లక్షలు అని చెప్పేటోళ్ళు కేవలం 45, 42కే ఇచ్చేస్తున్నారు. అంటే ఇంత తక్కువైపోయింది రియల్ ఎస్టేట్ మొత్తం, ఇప్పుడు పడిపోయింది. పెరగాల్సినటువంటి రియల్ ఎస్టేట్ తెలంగాణలో పడిపోయింది. పడిపోవడానికి బలమైన కారణం హైడ్రా. హైడ్రా దెబ్బకు రియల్ ఎస్టేట్ డమాలైపోయింది. రిస్క్ తీసుకోమంటారు జనం, మాకొద్దు, మేము రిస్క్ తీసుకోం. ఇప్పుడు మళ్ళా ఈ రియల్ ఎస్టేట్ ఇప్పుడు ఎక్కువ లేదు కదా, మార్కెట్ లేదు కాబట్టి జనాలు ఏమంటారు, ఏ 50 లక్షలు చెప్తున్నావు మార్కెటే లేదు, 50 లక్షలు ఉందా మార్కెట్లో, అసలు రియల్ ఎస్టేట్ దందానే లేదు, 50 అంటూ 42 కాదా, 43 కాదా, ఇది ఇండిపెండెంట్ డబుల్ బెడ్రూమ్. ఒక గిట్లా బార్గింగ్ చేసేటటువంటి పరిస్థితి వచ్చింది. ఆ కారణం ఎందుకు? హైడ్రా, ఓన్లీ హైడ్రా. హైడ్రా దెబ్బకు, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ దెబ్బకు మొత్తం వీక్ అయిపోయింది. పోనీ రేవంత్ రెడ్డి ఏమైనా అభివృద్ధి చేసిండా? అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే కూడా గట్టిగా రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంటుండే. అభివృద్ధి కూడా లేదు కదా మన తానా, అన్ని సున్నా, మైనస్ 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 మైనస్. కానీ మొత్తానికైతే తెలంగాణలో రియల్ ఎస్టేట్ డమాల్ అయిపోయింది, పెద్ద ఎత్తున దెబ్బ పడిపోయింది. రియల్ ఎస్టేట్ వ్యాపారం మీదనే మచ్చ పడిపోయింది. ఇప్పుడు నాకు తెలిసి మళ్ళీ రియల్ ఎస్టేట్ మార్కెట్ పైకి లేవడానికి మరి ఎన్ని నెలలు పడతాయో, ఎన్ని సంవత్సరాలు పడుతుందో. ఈ 15 నెలల్లోనే ఊహించినటువంటి తరగాలో రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది. మార్కెట్ మొత్తం కూడా ఇట్లా మొత్తం డౌన్ఫాల్ అయిపోయింది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఒకానొక టైంలో గోల్డ్ చైన్లు వేసుకొని తిరిగిర్రు. ఇప్పుడు గోల్డ్ చైన్ బ్యాంక్లో కుదవబెట్టి తిరుగుతున్నారు.
బ్యాంక్లో కుదవెట్టి తిరుగుతారు. ఆ పరిస్థితి వచ్చింది అంటున్నా. ఆ పరిస్థితి తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి సార్ హైడ్రా చేయబట్టి. చాలా మంది రియల్ ఎస్టేట్ వాళ్ళతో నేను మాట్లాడతా కదా, నా ఫ్రెండ్ సర్కిల్లో కొంతమంది నాకు తెలిసినటువంటి అన్నలు కొంతమంది ఉంటారు, వాళ్ళతో డిస్కస్ చేస్తే వాళ్ళు అంటారు, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, హైడ్రా చేయబట్టి మా దగ్గరికి ఎవరు వస్తలేరు, ఎవరు వచ్చినా ఫస్ట్ ఆఫీస్లో వాళ్ళ రియల్ ఎస్టేట్ ఆఫీస్లో కూర్చున్నా వాళ్ళు చెప్పే మొదటి మాట ఏంటంటే తెలుసా, అన్న హైడ్రాలో లేకుండా చూడు, ఎఫ్టీఏలో లేకుండా చూడు, బఫర్ జోన్లో లేకుండా చూడు, ఏది కొన్నా ఆఖరికి ఏదన్నా ప్లాట్ తీసుకున్నా కూడా అది ప్రభుత్వ భూమి కాదు కదా, అదేం లిటిగేషన్ లేదు కదా, లిటిగేషన్లో లేదా లిటిగేషన్ భూమి కాదు కదా అని అడుగుతుర్రట. ఒకనొక టైంలో రియల్ ఎస్టేట్ వాళ్ళని నమ్ముతుండే, ఇప్పుడు నమ్మే పరిస్థితి లేదు. నమ్మకం బొడవ అంటే నమ్మకం ఎట్లా పోయింది రియల్ ఎస్టేట్ వ్యాపారుల పైన అంటే హైడ్రా. రియల్ ఎస్టేట్ వాళ్ళు కావాలని మమ్మల్ని ఏదో ఒకటి ఇరికిస్తారు, తర్వాత చేతులు దులుపుకుంటారు అనేటటువంటి ఆలోచనలకు జనాలు వచ్చారు. చాలా మంది జెన్యున్గా ఇల్లులు ఇచ్చేటటువంటి, జెన్యున్గా దందా చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ హైడ్రా చేయబట్టి అందరిపైన నెగిటివిటీ క్రియేట్ అయింది, నెగిటివిటీ ఇంపాక్ట్ అయింది. నేను మాట్లాడితే కూడా చాలా మంది అదే చెప్పారు, ఎవరు వచ్చినా కూడా హైడ్రా అంటారు, భయపడుతున్నారు, ఎవరు దగ్గరకు వచ్చే పరిస్థితి లేదు తిరుపతి అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ వచ్చింది. కాబట్టి రియల్ ఎస్టేట్ మాత్రం తెలంగాణలో డమాల్ అయిపోయింది, మొత్తం కుప్పకూలిపోయింది, పడిపోయింది. ఊర్లో ఉన్నటువంటి భూములకు కూడా రేట్లు తగ్గినాయి. ఊర్లో 12 లక్షల రూపాయలకి ఎకరం ఉండాల్సినటువంటి భూమి 8 లక్షలకే ఇస్తున్నారు ఇప్పుడు, 10 లక్షలకే ఇస్తున్నారు ఇప్పుడు. 4, 2, 3 లక్షల రూపాయలు తగ్గినాయి మొత్తం. భూముల ధరలు కూడా తగ్గినాయి. సంపదను పెంచుతాం, ధరలు పెంచుతాం అన్నారు, ధరలు పెరగడం తగ్గుతున్నాయి, అసలు మార్కెట్ తగ్గుతున్నది, లేనిపోని మార్కెట్ పెరుగుతున్నది. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో క్రియేట్ అయింది. ఇంకేం చెప్తాం, చూద్దాం ఏం జరగబోతుందో.